ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు?
మోపెడు పుల్లలు ఏరి.
మోపెడు. పౌలుకి అన్నీ తెలుసు, డేరాలు కొట్టగలడు, వాక్యం చెప్పగలడు, ప్రార్థన చేయగలడు, లాస్ట్కి ఏం చేయగలడు? పుల్లలు ఏరగలడు. దేవుని సేవ అంటే ఏమిటి అనుకుంటున్నారు? మేము ఏరం అంటారు. నేను ఏదంటే వాళ్ళు ఏరుకుంటారులే. పౌలు చేసిన పని చేయడానికి మనకేం వచ్చింది? మేము ఎంత గర్విష్ఠులుగా ఉంటామంటే మేము పెత్తనం చేస్తామండి. పెద్ద పెద్ద కార్యాలు చేయమంటే చేస్తాం, రొట్టె ద్రాక్ష విరమంటే విరుస్తాం. ఇంకా ఏదైనా పెద్ద పెద్ద పనులు, స్టేజ్ మీద పనులు ఏమైనా ఉంటే చేస్తాం, బోధలు చేస్తాం. ఆ ద్వీపవాసుల దగ్గరికి వెళ్ళగానే బోధ మొదలు పెట్టేశాడా? అక్కడ చేసిన మొట్టమొదటి పని అంటే ఆ ద్వీపంలో పుల్లలు ఏరడు. పుల్లలు ఏరడం కాడి నుంచి నీవు రావాలి. కానీ ఒకేసారి ఏమనుకుంటున్నారు? నేను నేను ఎక్కడి నుంచి వచ్చాను తెలిసినా, అసలు నా సంగతి ఏంటో మీకు ఏమైనా తెలిసినా?